చలికాలంలో కండరాలు, ఎముకల నొప్పులు తీవ్రమవుతూ ఉంటాయి. భుజాలు బిగుసుకుపోవడం, మోకాళ్లలో స్వల్పంగా ఇబ్బంది కలగటంతో మొదలై క్రమంగా నొప్పులు ఎక్కువవుతూ వస్తూ ఉంటాయి. దీంతో మెట్లు ఎక్కడం, ముందుకు వంగడం, కాఫీ చేత్తో పట్టుకోవడం ఇలాంటి మామూలు పనులు కూడా పెద్దవిగా అనిపిస్తూ ఉంటాయి. మరి ఇంతకీ చలికాలంలో నొప్పులు ఎందుకు తీవ్రమవుతాయి అనే దానికి కారణాలు తెలుసుకుందాం. ముందుగా కండరాలు బిగుసుకుపోవడం. వాతావరణంలో ఉష్ణోగ్రత పడిపోయినప్పుడు కండరాలు, స్నాయువులు బిగుతుగా అవుతాయి. దీంతో అవి సాగే గుణం తగ్గి నొప్పులు పెరుగుతాయి. ముఖ్యంగా మెడ, నడుం, మోకాళ్ళు, భుజాల నొప్పులు ఎక్కువవుతాయి. చలికాలం మూలంగా రక్తనాళాలు సంకోచిస్తాయి. ఫలితంగా కండరాలు, ఎముకలకు రక్తం అందడం తగ్గుతుంది. అంటే మరింత నొప్పి పుట్టడానికి బీజం పడినట్టే. కీళ్లు, కండరాలు కోలుకోవటము మందగిస్తుంది. రక్త ప్రసరణ తగ్గటం. చలి మూలంగా రక్తనాళాలు సంకోచిస్తాయి. ఫలితంగా కండరాలు, ఎముకలకు రక్తం అందడం తగ్గుతుంది. అంటే మరింత నొప్పి పుట్టడానికి బీజం పడినట్టే. కీళ్లు, కండరాలు కోలుకోవటము మందగిస్తుంది. విటమిన్ D పడిపోవటం. శీతాకాలంలో ఎండ కాయడం తగ్గుతుంది. ఒంటికి తగినంత ఎండ తగలకపోతే విటమిన్ D మోతాదులు పడిపోతాయి. ఇది కీళ్ళు, నడుము నొప్పులతో పాటు నిస్సత్తువ ఎక్కువ కావటానికి దారితీస్తుంది. ఇక పాత గాయాలు ఉధృతమవుతాయి. పాత గాయాలతో చర్మం మీద ఏర్పడ్డ మచ్చలు చలి మూలంగా మరింత నొప్పి కలిగేలా చేస్తాయి. కీళ్లవాపు తీవ్రం. వయసు మీద పడటం వల్ల కీళ్లు అరుగుతూ ఉంటాయి. దీంతో కీళ్లు బిగుసుకుపోవడం, వాపు, నొప్పి కలుగుతుంది. ఇవి చలికాలంలో మరింత ఎక్కువగా అవుతాయి. కదలకుండా ఉండడం. బయట చలిగా ఉండడం వల్ల చాలామంది ఇంట్లోనే ఉండిపోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇలా కదలికలు తగ్గటం వల్ల కండరాలు బలహీనపడతాయి. అలాగే బిగుసుకుంటాయి కూడా. ఇవే నొప్పులు తీవ్రమయ్యేలా చేస్తాయి.